Hi everyone, welcome to A M R groups. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై. ఈ జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఈ టాపిక్ నుంచి ఆంధ్రప్రదేశ్లో జరగబోయే డిఎస్సిలో ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్లో కానీ మూడు నుంచి నాలుగు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ అనేవి వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Very significant topic. ఎందుకంత సిగ్నిఫికెంట్ అంటే nineteen eighty six second education commission తర్వాత జరిగిన ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత ఏర్పాటు చేసిన జాతీయ విద్యా విధానం ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసరికి ఎన్డీఏ గవర్నమెంట్ తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వచ్చిన మొట్టమొదటి విద్యా విధానం. తర్వాత ఈ విద్యా విధానానికి అధ్యక్షత వహించిన కస్తూరి రంగన్ గారు ఈరోజే మరణించడం జరిగింది. దేశమంతా కూడా శోక సముద్రంలో నిండింది. కస్తూరి రంగన్ గారు కేవలం విద్యా విధానాలకే కాకుండా శాస్త్ర సాంకేతిక రంగంలో ఇస్రోకి చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. నైన్టీన్ నైంటీ త్రీ నుంచి సారీ అండి నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ త్రీ మధ్యలో దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు విశేషమైన కృషితో సేవలు అందించారు ఆయన. National Education Policy దీన్ని చదివేదానికంటే ముందు కూడా భారత రాజ్యాంగంలో విద్య యొక్క స్థానం ఏంటో చూద్దాం ఒకసారి. నైన్టీన్ ఫిఫ్టీన్ జనవరి ట్వంటీ సిక్స్త్న భారత రాజ్యాంగం అనేది అమల్లోకి రావడం జరిగింది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున భారత రాజ్యాంగం అనేది ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది ఫోర్స్లోకి వచ్చింది. కాన్స్టిట్యూషన్ ఫోర్స్లోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో మొత్తం బేసిక్ కాన్స్టిట్యూషన్లో ఇరవై రెండు భాగాలు, మూడు వందల తొంభై ఐదు అధికరణలు అనేవి పొందుపరిచారు. ఈ ఇరవై రెండు భాగాల్లో ఫోర్త్ పార్ట్లో నాలుగో భాగంలో ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు గల బాలబాలికలందరికీ కూడా ప్రాథమిక విద్య అందించాలని చెప్పేసి పేర్కొన్నారు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు గల బాలబాలికలందరికీ కూడా ప్రాథమిక విద్య అందించాలని చెప్పేసి పేర్కొన్నారు. అయితే ఇదే సమయంలో భారత రాజ్యాంగంలో విద్యని రాష్ట్ర జాబితాలో ఉంచడం జరిగింది. ఏంటి రాష్ట్ర జాబితా అంటే ఏంటంటే, మన దేశంలో నైన్టీన్ థర్టీ ఫైవ్ వచ్చిన తర్వాత అంటే బ్రిటిష్ కాలంలోనే వీటిని మూడు రకాలుగా విడగొట్టారనమాట. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అని చెప్పేసి. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని అంశాలని రాష్ట్ర జాబితాలో, కొన్ని అంశాలని కేంద్ర జాబితాలో, మరికొన్ని అంశాలని ఉమ్మడి జాబితాలో ఉంచడం జరిగింది. State list, central list, concurrent list అంటారు. అంటే ఏవైతే రాష్ట్ర జాబితాలు ఉన్నాయో ఆ అంశాలపైన కేవలం రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే చట్టం చేస్తుంది. కేంద్ర జాబితాలో ఉన్న అంశాలపైన కేంద్రం చట్టం చేస్తుంది. ఉమ్మడి జాబితాలో ఉన్న అంశాలపైన బౌత్ స్టేట్ అండ్ సెంట్రల్ రెండు కూడా యాక్ట్స్ అనేవి చేయడానికి అవకాశం ఉందన్నమాట. సో మొదట్లో భారత రాజ్యాంగంలో విద్య అనేది ఎక్కడుంది? రాష్ట్ర జాబితాలో పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా forty two constitutional amendment act ద్వారా విద్యని ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉమ్మడి జాబితాలోకి మార్చింది. ఏంటి తేడా ఏంటి? ఇంతకుముందు రాష్ట్ర జాబితాలో ఉన్నప్పుడు కేవలం రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే విద్యపైన చట్టాలు చేసేవి. ఎప్పుడైతే ఉమ్మడి జాబితాలోకి మార్చాయో కేంద్రము మరియు రాష్ట్రాలు రెండూ కూడా చట్టాలు చేసే అవకాశం ఉంటుందన్నమాట. తెలంగాణ టీఆర్టీలో బిట్టండి ఇది. అంటే ఇప్పుడు అభ్యర్థికి ఒక డౌట్ రావచ్చు అనమాట. ఒకవేళ కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టం కానీ కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టానికి కానీ విరుద్ధమైతే అలాంటప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందంటే, ఒకవేళ కానీ కేంద్రం చేసిన ఒక చట్టానికి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యతిరేకిస్తున్నట్లు కానీ ఉంటే కేంద్రం చేసిన చట్టమే చెల్లుబాటు అవుతుంది. కానీ రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతితోటి కానీ రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం పైన రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ చట్టం చేస్తే అలాంటప్పుడు ఈ సిచ్యువేషన్లో రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. దీన్ని పార్లమెంటు మరొక చట్టం ద్వారా అధిగమించే అవకాశం కలిగి ఉంటుంది. అది ప్యూర్ పాలిటీ కిందకి వెళ్తుందండి. మనకి విద్యకు సంబంధించి విద్య అనేది నైన్టీన్ సెవెంటీ సిక్స్ నలభై రెండో రాజ్యాంగ సవరణ ద్వారా విద్యని ఉమ్మడి జాబితాలో కాంకరెంట్ లిస్టులో చేర్చడం అయితే జరిగింది. తర్వాత నైన్టీన్ నైంటీ త్రీలో సుప్రీంకోర్టుకు ఒక కేసు వెళ్ళింది. Unnikrishnan versus state of Andhra Pradesh అనే కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్తూ ఏమని చెప్పిందంటే, సుప్రీంకోర్టు విద్య అనేది మ మనిషి యొక్క జీవించే హక్కులో భాగమని చెప్పింది. అంటే ఫండమెంటల్ రైట్స్లో ఉన్న ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం రైట్ టు లైఫ్, జీవించే హక్కులో విద్య భాగము అని చెప్పింది. దాని తర్వాత రాజ్యాంగ పునఃసమీక్ష కమిషన్ యొక్క చైర్పర్సన్ అయిన వెంకటాచలయ్య వెంకటాచలయ్య విద్యమైన రికమెండేషన్ చేయలేదు, కానీ ఈ రాజ్యాంగ పునఃసమీక్ష కోసం అని చెప్పేసి టూ థౌజండ్ టూలో ఒక కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టూ థౌజండ్ టూలో ఏర్పాటు చేసిన వెంకటాచలయ్య విద్య పైన విద్యని ప్రాథమిక హక్కుగా మార్చండి, హక్కుగా మార్చండి అని చెప్పేసి పేర్కొన్నాడు. రెండు వేల రెండులో రాజ్యాంగ పునఃసమీక్ష కోసం ఏర్పాటైన వెంకటాచలయ్య కమిషన్ ఏం చెప్పింది? విద్యని హక్కుగా మార్చండి అని పేర్కొన్నది. దాంతో ఈ టూ థౌజండ్ టూలో eighty sixth constitutional amendment act ద్వారా ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యని ప్రాథమిక హక్కుల జాబితాలో చేర్చారు. దానికోసం ఇరవై ఒకటి ఏ అనే ఆర్టికల్ని పొందుపరచడం జరిగింది.
ఓకేనా? రెండు వేల రెండులో ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితాలో విద్యను చేర్చారు. దాని నుంచి ఏర్పాటు చేసిన ఆర్టికల్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ వన్ ఏ. ఇది దాని తర్వాత ఏమైంది, టూ థౌజండ్ నైన్లోకి వచ్చేసరికి, అయినా విద్య కూడా భారతదేశంలో సక్సెస్ అవ్వకపోయేసరికి టూ థౌజండ్ నైన్లోకి వచ్చేసరికి రైట్ టు ఎడ్యుకేషన్ విద్యా హక్కు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది టూ థౌజండ్ టెన్ నుంచి రెండు వేల పది నుంచి దేశం మొత్తానికి అమలు ఉంది, ఎక్సెప్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్. తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయడంతో ఇప్పుడు భారతదేశం మొత్తం కూడా ఈ రైట్ టు ఎడ్యుకేషన్ అనేది ఉందన్నమాట. ఇది భారతదేశంలో ఎడ్యుకేషన్ యొక్క స్టేటస్. ఒకసారి సింపుల్గా చూడండి, నైన్టీన్ ఫిఫ్టీన్ జనవరి ట్వంటీ సిక్స్త్ నాడు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫోర్స్లోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో ఇరవై రెండు భాగాలు మూడు వందల తొంభై ఐదు అధికరణలు ఉన్నాయి. దాంట్లో నాలుగో భాగంలో directive principles of state policies అని ఉంటాయి, ఆదేశ సూత్రాలు అని ఉంటాయి. ఆదేశ సూత్రాల్లో ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ఏం చెప్తుందంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు గల బాలబాలికలందరికీ కూడా ప్రాథమిక విద్య అందించాలని చెప్పింది. తర్వాత వచ్చిన ఇందిరాగాంధీ ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ రాష్ట్ర జాబితాలో ఉన్న విద్యను, అంటే బేసిక్ కాన్స్టిట్యూషన్లో విద్య స్టేట్ లిస్ట్లో ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని కాంకరెంట్ లిస్టులోకి అంటే ఉమ్మడి జాబితాలోకి మార్చడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ త్రీలో Unnikrishnan versus state of Andhra Pradesh కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్తూ విద్య అనేది జీవించే హక్కులో భాగమని చెప్పేసి పేర్కొన్నారు. తర్వాత టూ థౌజండ్ టూలో ఏర్పడిన రాజ్యాంగ పునఃసమీక్ష కమిషన్ వెంకటాచలయ్య గారు విద్యని హక్కుగా మార్చని పేర్కొనడంతో రెండు వేల రెండులో ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితాలో ఇరవై ఒకటి ఏ అనే భాగంలో విద్యను చేర్చడం జరిగింది. ఇది భారత రాజ్యాంగంలో విద్య యొక్క స్థానం. గతంలో అడిగిన ప్రశ్నలు చూడండి. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర జాబితాలోని విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చారు అని చెప్పారు. ఇది మొన్న జరిగిన డిఎస్సి టెట్లో ఈ క్వశ్చన్ వచ్చిందండి. ఓకేనా? ఇక నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో కనిస్తే ఇక చూడండి, ఇవన్నీ కూడా ఫస్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో నలభై ఐదో ఆర్టికల్ ప్రకారం కంపల్సరీ ఎడ్యుకేషన్ కల్పించాలని చెప్పేసి పేర్కొన్నారు. తర్వాత Unnikrishnan versus state of Andhra Pradesh కేసులో మీకు తెలిసిందే, విద్య అనేది జీవించే హక్కులో భాగమని చెప్పారు. రైట్ టు ఎడ్యుకేషన్ అనేది టూ థౌజండ్ నైన్లో చట్టం చేస్తే రెండు వేల పది నుంచి దేశం మొత్తం అమల్లోకి వచ్చింది.